హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే సఖీ బీమా యోజన పథకం మహిళలకు ప్రతి నెల 7000 అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మహిళలకు గుడ్ న్యూస్. మహిళల కోసం కొత్త పథకం, ఇంట్లో ఉంటూనే ఆదాయం పొందే పథకం, ఫుల్ టైం లేదా పార్ట్ టైం పనిచేస్తూ సంపాదించే పథకం. ముఖ్యంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల మహిళలకు ఇది ఎంతో ఉపయోగకరం. అదే ఎల్ఐసి భీమా సఖి యోజన పథకం. ఈ పథకాన్ని ప్రధాని మోదీ డిసెంబర్ 9, 2024న హర్యానాలో మొదటగా ప్రారంభించారు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే 10th pass అయితే చాలు. ఇంతకీ పథకం ఏంటిది, ఈ పథకం ద్వారా ఎలా ఆదాయం వస్తుందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే లక్ష్యంగా ప్రభుత్వం ఎల్ఐసి భీమా సఖి యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా 10వ తరగతి పాస్ అయిన 18 నుంచి 70 ఏళ్ల మధ్య మహిళలకు లైఫ్ ఇన్సూరెన్స్ ఇండియా ద్వారా 3 ఏళ్ల పాటు ఎల్ఐసి బీమా ఏజెంట్లుగా శిక్షణ ఇస్తారు. ఈ పథకంలో మహిళలను బీమా సఖి అని పిలుస్తారు. ఈ 3 ఏళ్ల కాలంలో నెలకు కొంత డబ్బు చెల్లిస్తారు. మహిళలు వారి ప్రాంతాల్లో ఎల్ఐసి ఏజెంట్లు పనిచేయాల్సి ఉంటుంది. భీమా సఖి యోజన పథకం ప్రయోజనాలు. ఐసి బీమా సఖి కింద ఎంపికైన మహిళలకు 3 ఏళ్ల శిక్షణలో మొత్తం 2 లక్షలకు పైగా లభిస్తుంది. ఇందులో మొదటి ఏడాది నెలకు 7,000, రెండో ఏడాది 6,000, మూడో ఏడాది 5,000 అందుతాయి. ఇందులో బోనస్, కమిషన్లు ఉండవు. దీనికోసం మహిళలకు విక్రయించే పాలసీలలో 65% వచ్చే ఏడాది చివరి వరకు యాక్టివ్గా ఉండాలనే షరతు ఉంటుంది. భీమా సఖి పథకం కింద 3 ఏళ్ల శిక్షణ తర్వాత మహిళలను ఎల్ఐసి ఏజెంట్లుగా నియమిస్తారు. ఈ శిక్షణ కాలంలో మహిళలకు కొంత డబ్బు కూడా లభిస్తుంది. అదే సమయంలో బీఏ పాస్ అయిన బీమా సఖీలు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా అవకాశం పొందవచ్చు. అంటే ఒక మహిళ మొదటి సంవత్సరంలో 100 పాలసీలను విక్రయించినట్లయితే రెండవ సంవత్సరం చివరి నాటికి వీటిలో 65 పాలసీలు అమలులో ఉండాలి. ఏజెంట్లు పాలసీలను విక్రయించడమే కాకుండా వాటిని నిలుపుకోవడానికి కూడా ప్రయత్నిస్తారని నిర్ధారించడం దీని లక్ష్యం.